నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సమ్మక్క సారలమ్మ జాతర హుండీ లెక్కింపు, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, లయన్స్ ఆధ్వర్యంలో ప్రేరణ సదస్సు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
భయము వీడండని, ప్రణాళికాబద్ధంగా చదవండని, 10వ తరగతి వార్షిక పరీక్షల్లో ఉత్తమ ఫలితాల సాధన కోసం విద్యార్థులు ఒత్తిడి లేకుండా ప్రణాళికాబద్ధంగా చదవాలని కరీంనగర్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ మధుసూదన్ రెడ్డి అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం పిఎస్టీల ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని మార్కండేయకాలనీలోని రెయిన్బో పాఠశాలలో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థి విద్యార్థినులకు ప్రేరణ సదస్సును నిర్వహించారు. ఈ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పలు సూచనలు చేశారు. పరీక్షలంటే భయం వీడితే తప్పకుండా ఉత్తమ ఫలితాలు సాధిస్తారన్నారు. ముఖ్యంగా చక్కనైన చేతిరాతను అలవర్చుకోవాలని సూచించారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు తొలి మెట్టు కింద చదవడం, రాయడం సామర్థ్యాలను పరిశీలించాలని సూచించారు. పరీక్షలకు సమయపాలన పాటిస్తూ ప్రశ్నాపత్రం విధానం ప్రకారం సిలబస్ను దృష్టిలో ఉంచుకొని తయారు కావాలన్నారు. ఉపాధ్యాయుల సూచనలు పాటిస్తూ ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ రామగుండం అధ్యక్షురాలు తానిపర్తి విజయలక్ష్మి గోపాలరావు, సెక్రటరీ కళావతి, కోశాధికారి మనీషా అగర్వాల్, బాధ్యులు తిలక్ చక్రవర్తి, ప్రొఫెసర్ లక్ష్మారెడ్డి, పలు పాఠశాలల అధ్యాపకులు, విద్యార్థులు ఉన్నారు.
నీకు క్లియర్గా ఉంటే నువ్వు చదవాలా వద్దా, ఎందుకు చదవాలి, ఎందుకు ఇంత కష్టపడాలి, చదువే కష్టం అనుకుంటే ఎందుకు ఇంత కష్టపడాలి? Why are you coming daily? కొంతమంది అమ్మా నాన్న నిద్ర లేపుతారు, చాలా బలవంతం చేస్తారు, ఇంటికి కానీ కాలేజీకి స్కూల్ పోవాలని ఉండదు. కొంతమంది ఇంత కష్టపడి మీ అమ్మా నాన్న ఇంత ఖర్చు పెట్టి ఎందుకు చదువుతున్నారు? There is something which is important for any individual is education. Intermediate అని అనదు. ఇంటర్మీడియట్లో బైపీసీ ఉంది, ఎంపీసీ ఉంది, సిఈసి ఉంది, హెచ్ఈసి ఉంది. ఇది ఏది తీసుకుంటావో కూడా ఇప్పుడే నీకు తెలవాలి. If you want to become a good engineer, There is no other choice than to opt for MPC. MPC తీసుకుంటేనే ఇంజనీర్ అవుతారు.
ప్రజా పాఠశాల ఎడ్యుకేషన్ సొసైటీ మరియు ప్రజా పాఠశాల ఎడ్యుకేషన్ ట్రస్ట్ సంస్థలు కలిపి ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్గా ఏర్పడ్డాయని, ఈ విద్యా సంవత్సరం నుండి స్థానిక గౌతమి నగర్లోని ప్రజా పాఠశాలలో 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో డిజిటల్ క్లాసులు జరుగుతున్నాయని trust chairman J Chalapathirao, managing trustee Bojja Bhikshamaiah అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలకు భిన్నంగా ప్రజా పాఠశాల విద్య, విజ్ఞానం, వినోదాన్ని అందిస్తున్నదని, సామాజిక సాంస్కృతిక చైతన్యంతో పాటు సాంకేతిక కంప్యూటర్ విద్యను ఉచితంగా అందిస్తామని, ఈ సదవకాశాన్ని అన్ని పక్షాలు సంపూర్ణంగా వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ ప్రెస్ మీట్లో ట్రస్టీలు K Rajaiah, N Ramaiah, Y Yakaiah, E Naresh, B Ravikiran, T Srinivas, G Satyanarayana Reddy, B Kranthi Kiran, K Lakshmanamurthy, G Ramulu, B Arun Ketan ఉన్నారు.
Computer centre, Ambedkar knowledge centre అనేది ఈ మధ్యనే స్టార్ట్ చేశాం. దాంతోపాటు ప్రజా పాఠశాల పాత స్కూల్నే కొంత మోడర్నైజ్ చేసి కొత్త తరహా నడిపించాలనేటువంటి పద్ధతిలో దాన్ని కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ మేము స్టార్ట్ చేయబోతున్నాం. అందుకొరకు ఇప్పటి నుండి ప్రజా పాఠశాల సొసైటీ అనే పేరు మీద కాకుండా ప్రజా పాఠశాల విద్యా ట్రస్టుగా ఇది ఉంటుంది. ఒక 13 మంది సభ్యులతోని ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్కు నేడే వెళ్తున్నది. అందువల్ల ఒక కొత్త ఆలోచనలతోనే దీన్ని నడపాలనేటువంటి ప్రయత్నం ఉన్నది. Godavarikhani centre working class centre, ముఖ్యంగా పేద ప్రజల సెంటరు. ఈ పేద ప్రజల సెంటర్కు తగ్గట్టుగా ఈ కంప్యూటర్ సెంటర్ను, ఈ పాఠశాలను ఇతర ఇలా కమర్షియలైజేషన్ అయినటువంటి పరిస్థితిలో గతంలాగా పూర్తిగా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేటువంటి పద్ధతిలో కాకుండా కొంత nominal or minimum maintenance aspect కొంత ఫీజు పెట్టి
Nominal ఇంగ్లీష్ మీడియం విద్యా ట్రస్ట్ నిర్వహించడంలో, నడపటంలో, నిర్వహణలో మేము ఐక్యంగా నిర్వహిస్తాం, ఐక్యంగా ఉన్నాం. ప్రజా పాఠశాలలో ఏర్పడినటువంటి సమస్యలన్నింటినీ సుదీర్ఘ చర్చల ద్వారా పరిష్కరించుకున్నాం. ఆ సందర్భంగా నడుస్తున్నటువంటి పరస్పర కేసులను ఉపసంహరించుకోవాలని తీర్మానించుకున్నాం. మేము రిజిస్టర్ అయినటువంటి సంస్థలైనటువంటి మా ప్రజా పాఠశాల ఎడ్యుకేషన్ సొసైటీని కానీ, ప్రజా పాఠశాల ఎడ్యుకేషన్ ట్రస్ట్ని కానీ రద్దు చేసుకొని ప్రజా పాఠశాల విద్యా ట్రస్టును కొత్తగా రిజిస్టర్ చేయాలని తీర్మానించుకున్నాం. ఈ కొత్త ట్రస్ట్ పేరుతోటే ఆ రెండు సంస్థల పేర్లో ఉన్నటువంటి స్థిర చరాస్తులను బదిలీ చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ విధంగా మీరందరికీ గుర్తుంటే లేదా ఇప్పటికి కూడా చరిత్రలో ఒక ట్రేడ్ యూనియన్ నాయకులు ఒక పాఠశాలను నిర్వహించేది భారతదేశంలో ఛత్తీస్గఢ్ శంకర్ గుహ నియోగి తర్వాత గోదావరిఖనిలో మేమే అది పెట్టాం ఆనాడు ఐఎఫ్టి నాయకత్వంలో. ఈనాడు తిరిగి మళ్ళీ కార్మిక ఉద్యమంలో, కార్మిక విప్లవ ఉద్యమాల్లో ఉండేటువంటి కొత్త ఒరవడిని మేము సృష్టిస్తున్నాం. తిట్టుకోకుండా, కొట్టుకోకుండా, సంపుకోకుండా, ఒకరిపై ఒకరు ముఖం చూసుకునేటువంటి ఆరోపణలు చేసుకోకుండా సుదీర్ఘకాలం చర్చించుకున్నాం. ప్రజాకోణం, ప్రజలే మనకు, ఆ ప్రజల సేవ చేయాలనేటువంటి లక్ష్యమే మనకు ప్రధానం కనుక మనం ఐక్యం కావాలి అనేటువంటి ఆలోచనకు వచ్చి ఈ దేశ, ఈ రాష్ట్ర లేక ఉమ్మడి రాష్ట్ర కార్మిక వర్గానికి ఒక ఐక్యత పిలుపును ఎలా చేయొచ్చో మేము నిరూపించదలుచుకున్నాం, నిరూపించాం ఇప్పుడు మీ ద్వారా. సో అందుకని మిత్రులందరినీ కోరేది, ప్రజా పాఠశాల విద్యా ట్రస్ట్ సందర్శించండి. అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లు ఇప్పటికే 15 సిస్టమ్స్ తోటి మేమేదో నడుస్తుందా ఎలా అని అనుకున్నాం. కానీ ప్రతిరోజు 10 మంది, 20 మంది, 30 మంది రోజు దరఖాస్తులు వస్తున్నాయి. ఒక రోజుకు మేము 120 మందికి ట్రైనింగ్ ఇవ్వచ్చు. ఒక రోజుకు మేము 15 సిస్టమ్స్తో 120 మందికి ట్రైనింగ్ ఇవ్వచ్చు. సహకారం అంటే ఏం లేదు, మీ పిల్లల్ని మా బల్లో చేర్పించండి, వాళ్ళ భవిష్యత్ మా చేతిలో పెట్టండి, భావి పౌరులుగా ప్రయోజకులుగా తీర్చిదిద్ది మీ చేతిలో పెడతాం.
ఎస్సీ వర్గీకరణ ద్వారానే అంబేద్కర్ ఆశయం సఫలీకృతమవుతుందని, ధర్మం గెలవాలంటే వర్గీకరణ జరగాలని ఎంఆర్పీఎస్ పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ కల్వల శరత్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో శరత్ మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు పోరాటం ఆగదన్నారు. ప్రస్తుతం ఉద్యమాలు పునర్నిర్మాణాలు చేస్తున్నామని, ఈ నిర్మాణంలో పెద్ద ఎత్తున మాదిగ మరియు ఉపకులాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. వచ్చే నెల 5న గోదావరిఖనికి మందకృష్ణ మాదిగ రానున్నారని, పెద్దపల్లి పార్లమెంటు ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొంటారని చెప్పారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మంతిని చందు, పొట్ల రమేష్, మడిపల్లి దశరథం, పల్లె బాపు, దాసరి కిషన్ తదితరులు ఉన్నారు.
59 కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల నుండి ఉద్యమం చేస్తున్నాం. గడిచిన 7 దశాబ్దాలుగా ఎస్సీలో ఉన్నటువంటి అసమానతలు తొలగించడంలో విఫలమైనాయి. ఎస్సీలో ఉన్నటువంటి కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించి అన్ని వర్గాలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమానమైనటువంటి వాటా కల్పించడంలో ప్రభుత్వాలన్నీ కూడా విఫలం కావడం జరిగింది. అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి సమాజంలో, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో మరి వర్గీకరణ జరగాలి. ఈ వర్గీకరణ జరుగుతూనే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించిన తర్వాతనే అన్ని కులాలకు అన్యాయం జరుగుతుందని గ్రహించడం జరిగింది. అదే సందర్భంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగా మరి ఏదైతే వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఈరోజు గత 3 రోజుల నుండి 7 జడ్జీలతో మరి సుప్రీంకోర్టులో ఈ యొక్క అంశం ముందుకెళ్ళిన సందర్భం ఉంది.
గోదావరిఖని నగర శివార్లో గోదావరి నది తీరాన ఘనంగా గంభీరంగా జరిగిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులు సమర్పించిన హుండీల్లోని కానుకల లెక్కింపు ఈరోజు ఉదయం నుంచి స్థానిక జిఎం కార్యాలయం సమీపంలోని సారలమ్మ దేవాలయంలో ప్రారంభమయ్యాయి. ఈ లెక్కింపు కార్యక్రమాన్ని Ramagundam municipal corporation commissioner CH Srikanth ప్రారంభించగా 44 హుండీల్లోని కానుకలను వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం నుంచి వచ్చిన లెక్కింపు బృందం ఈ లెక్కింపు నిర్వహిస్తుంది. ఈ లెక్కింపు పోలీస్ గస్తీ మధ్య జరుగుతూ ఉండగా ఈ కార్యక్రమంలో జాతర committee chairman Srinivas Reddy, EO Kantharao తదితరులు ఉన్నారు. ఈ లెక్కింపు ఈరోజు రాత్రి వరకు జరగనుంది.
కొసమెరుపుగా ఈ లెక్కింపులో ఓ హుండీలో 4 విదేశీ కరెన్సీ నోట్లు ప్రత్యక్షమయ్యాయి. అమెరికాకు చెందిన $23 బయటపడ్డాయి. దీంతో అక్కడి వారిని ఆశ్చర్యపరిచింది, అబ్బురపరిచింది. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.